ఫోకస్డ్ ఉంటే ఎంత బాగా అర్థమవుతుంది చూడండి. వినేటప్పుడు చాలా కాన్సన్ట్రేషన్గా, ఏకాగ్రతగా, పద్ధతిగా నేను చెప్పినవన్నీ పాటిస్తూ ఉంటే చాలా బాగా హ్యాపీగా ఉంటారండి. తర్వాత ఇంకొక పుస్తకం చదివినా కానీ చాలా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని కారణాల వల్ల మనం ఆన్లైన్ తీసుకుంటున్నామండి. వీలుంటే తరగతి గది best, college class the best, పాఠాలు మన పుస్తకాల్లో చదువుకోండి ఓకే. కానీ కొన్నిసార్లు తప్పని పరిస్థితి, ఆన్లైన్లో వినాల్సినటువంటి పరిస్థితి, మనము అక్కడి దాకా వెళ్ళని పరిస్థితి. మనమే కాదండి, ప్రపంచమంతా ఇప్పుడు ఆన్లైన్ మోడ్లో మారిపోయింది. ఎడ్యుకేషను, Competitive Exams అయితే మొత్తం ఆన్లైన్లోనే ఇస్తున్నారు. వందల వేల వీడియోలు ఆన్లైన్లో ఇస్తున్నాం. అంతెందుకు TSAT వీడియోలు కూడా మీకు అన్నీ చాలా ఆన్లైన్లో కనిపిస్తుంటాయి, యూట్యూబ్లో కనిపిస్తుంటాయి, కంప్యూటర్లో మీరు వాటిని చూడొచ్చు, మొబైల్లో చూడొచ్చు. వాటిని చూసేటప్పుడు కూడా ఈ జాగ్రత్తలు, నేను చెప్పిన జాగ్రత్తలు పాటించండి. హ్యాపీగా ఉన్న వాళ్ళు ఇలా ఉంటారండి. Not focused అంటే సరిగా వినలేదు, అర్థం కాలేదు, పద్ధతిగా లేరు, అలా బాధపడుతుంటారు. ఇది కాస్త ఫన్నీగా ఉండొచ్చు, కానీ మీరు నిజంగా పాటిస్తే మీరు ఇలాగ నవ్వుకుంటూ ఉంటారు. వేరే పుస్తకం చదివినా బాగా అర్థమవుతుంది. అదే మీరు పర్ఫెక్ట్గా లేరు, ఒక పద్ధతిగా లేరు, సరిగా వినలేరు, మీకు అది చదివింది అర్థం కాక అలా ఏడుపుగా ఉండాల్సి వస్తుంది. దాన్ని అర్థం చేసుకోవడానికే ఈ స్లైడ్ ఇవ్వడం జరిగింది.